ఇక్కడే సార్.
హాయ్. ఏంటి పిల్లలు బాగున్నారా? ఓకే అమ్మా, ఎంతమంది ఉన్నారమ్మా ఇక్కడ? మొత్తం కలిసి 13 మంది. ఇటు వచ్చేయండి ఈ పక్కన. హాయ్.
పంచాంగి ఏకనంద వాణిశ్రీ.
పెద్ద పేరు పెట్టారు నీకు. నీ పేరమ్మా?
గట్టిగా చెప్పమ్మా.
ఎట్లా చెప్పాలి? ఓకే, ఆదిత్య
సామేలి ఆరోగ్య
శ్రీమేలి దేవిశ్రీ.
దేవిశ్రీ.
నీ పేరు చెప్పు. నీ పేరు చెప్తానా?
నీ పేరేంట్రా?
నిలబడు. శ్యామ్ శివం సార్.
ఎంసి రామ్. నీ పేరు?
చెప్పండి. పాంగి హర్షణ సార్.
నీ పేరమ్మా?
నా పేరు పాంగి ప్రభావతి.
ప్రభావతి. నీ పేరేంటమ్మా?
చెప్పు.
నీ పేరమ్మా?
కుర్ర నారాయణ.
లావణ్య. నీ పేర్రా?
నీ పేరు చెప్పు.
శ్రీమన్ పాడేరు.
నిలబడి సార్ చెప్పు.
చరిష్మాదేవి.
ఏమ్మా?
వంజంగి సరస్వతి.
ఓకే, కరిష్మాదేవి.
చరిష్మా దేవి.
మీరేంటమ్మా, మీరు ఎంతమంది ఉన్నారమ్మా టీచర్స్? మీరు ఇద్దరా?
అవును సార్, నేను హెల్పర్ని సార్.
నేను
మీరు హెల్ప్ అంగన్వాడీ టీచర్. ఇప్పుడు ఎంతమంది అమ్మా మొత్తం ఇక్కడ ఉండేది?
13.
13 మంది ఉన్నారు.
టీచర్ వాళ్ళు 18 అని ఇంటికి స్టాఫ్ ఇచ్చేస్తాను కదా, 18 సార్.
ఏమ్మా?
పిల్లలు ఇక్కడ వచ్చేవాళ్ళు 13 మంది.
పిల్లలు వచ్చేవాళ్ళు 13.
ఎండ్లకి ఇచ్చేది అదే
గర్భిణీలు బాలింతల గురించి చెప్తున్నారా?
అవునవును, గర్భిణీలు ఇద్దరు, బాలింతలు ఇద్దరు సార్.
ఇక్కడ వచ్చేవాళ్ళు 13 మంది.
నలుగురు.
నలుగురు సార్.
నలుగురు వాళ్ళు, వీళ్ళు 13,
అవును సార్.
13, అది 18 సార్.
18. ఎన్ని ఇళ్ళు ఉన్నాయి ఈ ఊర్లో?
90 ఇల్లు
90 ఇళ్ళు ఉన్నాయి. 90 ఇళ్ళుంటే పిల్లలు 14, 13 మందే ఉన్నారు.
అవును సార్.
అంగన్వాడీ
ఆడుకునే పిల్లలు సార్, ఇక్కడ ఆడుకునే
ఇక్కడ ఆడుకునే పిల్లలు మాత్రమే సార్.
ఇంటికి ఇచ్చేస్తున్నారు కదా సార్.
ఇంటికి ఎంతమంది ఇస్తున్నారు?
18,
అది 18, ఇది ఒక 13, 31.
13. అవును సార్.
ఆవరేజ్న మీ లెక్క ఏమన్నా వేసారా? ఎంతమంది ఉన్నారు కుటుంబానికి?
కుటుంబాలు 90 సార్. 300 98 సార్.
కదా ఎలిజిబుల్ కుటుంబాలు ఎన్ని ఉన్నాయి? ఏది ఫెర్టిలిటీ రేట్ ఎంత ఉంది చూసారా?
చూసాను సార్.
ఆ లెక్కలు ఏమైనా ఉన్నాయి మీకు?
లెక్కలు కానీ మరి సడన్గా నేను
అంగన్వాడీకి ఏఎన్ఎంకి చెప్తున్నాం కదా మేము.
అవును సార్.
జనాభా ఇప్పుడు మీరు చెప్పింది రెండు కలిపితే కూడా 31 మంది ఉన్నారు.
అవును సార్.
31 మంది పిల్లలు ఉన్నారంటే 90 ఫ్యామిలీస్ ఉన్నాయి.
అవును సార్.
1:3.
అవును సార్, 90 ఫ్యామిలీస్ ఉన్నాయి sir. And 31 పిల్లలు only for eligible for nursery sir. ఇక్కడ అంగన్వాడీకి ఎలిజిబుల్ అయిన వాళ్ళు 31.
నర్సరీ అంటే ఆ ఫ్యామిలీలో ఏంటి ఫెర్టిలిటీ రేట్ ఏంటి, తగ్గుతుందా జనాభా? రీప్లేస్మెంట్ 2.1. మీరేంటి ఇక్కడ?
నేను ఇక్కడ ఎంపీడీ సార్. ఎంపీడీ.
ఎంపీడీఓ. ఎంపీడీఓ కాబట్టి నీకు ఐడియా ఉండదు, హెల్త్ డిపార్ట్మెంట్కి ఐడియా ఉండదు.
సార్, ఇక్కడ రీప్లేస్మెంట్ 2.4 ఉంది సార్. 2.4 ఉంది సార్.
కాన్స్టిట్యున్సీ మొత్తం
ఎస్, మనకి మోర్ దెన్ 2.1 సార్ జిల్లా అంతా సార్.
జిల్లా అంతా. ఓకే ఓకే పిల్లలు, bye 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 hi bye. నమస్కారం అమ్మా. ఏమ్మా బాగున్నారా? ఏంటి అన్నీ వస్తున్నాయి మీకు?